పన్నీరు బటర్ మసాలా తయారు చేసుకునే విధానం చూద్దాం. పన్నీర్ బటర్ మసాలా తయారు చేసుకునే విధానం చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అండి, ఈరోజు పన్నీర్ మసాలా చేసుకుందామని హాఫ్ కేజీ పన్నీరు, పుదీనా, కొత్తిమీర, పచ్చి బఠానీ, కరివేపాకు, 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 2 పచ్చిమిర్చి, కాజు, బటర్. ఇప్పుడు పన్నీరు కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లంతా బటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. బటర్ కరిగిపోయినాక కాజు, ఇప్పుడు పచ్చి బఠానీ. ఇవి మంచిగా వేగినాయి కదా, వేగినాక ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు. పన్నీర్ మంచిగా వేగింది కదా, ఇది కూడా ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు అందులోనే ఇంకా 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు జీలకర్ర, ఇలాచి 3, ఆకు 1 తుంచుకొని వేసుకున్న, కొంచెం చెక్క, అనాస పువ్వు, లవంగాలు 4, జావిత్రి, ఇవన్నీ మసాలాలు. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయ మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను. ఇవన్నీ వేగినాక ఒక స్పూన్ పసుపు, కరివేపాకు ఒక 3 రెమ్మలు. ఇప్పుడు ఉల్లిపాయ జింజర్ గార్లిక్ పేస్ట్ వేగింది కదా, కట్ చేసుకున్న ఈ 2 పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, కొత్తిమీర, టమాటా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంది.
టమాటా కొంచెము మగ్గనిద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత టమాటా మంచిగా సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు అప్పుడు కూడా ఒక స్పూన్ వేసిన కదా, ఇప్పుడు ఒక స్పూన్ 2 టేబుల్ స్పూన్లు కారము, రుచికి తగ్గట్టుగా ఉప్పు. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నా, అప్పుడు ఒక అర స్పూన్ వేసిన. ఇప్పుడు ఇంట్లోకి కాజు మిక్సీ జార్లు తీసుకొని కాజు ఒక స్పూను ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఒక స్పూను, స్పూను కొంచెం తక్కువ ఉంది జీలకర్ర పౌడరు. ఇప్పుడు ఈ కాజులకే పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు. ఇప్పుడు ఇంట్లోకే ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం కొన్ని నీళ్ళు వేసి. ఇప్పుడు కాజు పేస్ట్ గిన చిన్న మంట మీదనే పెట్టి వేసుకోవాలి. పెరుగు, కాజు, మసాలా అంతా మూత వేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మరొక 2 నిమిషాల తర్వాత మంచిగా నూనె విడుస్తుంది కదా. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా అంతా ఈ పన్నీర్ ముక్కలకు పట్టేదాకా చిన్న మంట మీదనే పెట్టి ఉడకనిద్దాం. మరో 2 నిమిషాల తర్వాత పన్నీర్ మంచిగా నూనె విడుస్తుంది కదా, టమాటా ఇవన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి మసాలాలు మిక్సీలు పట్టుకున్న దాంట్లోనే కొన్ని నీళ్ళు వేసుకొని మన గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మూత వేసుకొని మగ్గనిద్దాం, మంచిగా ఉడకనిద్దాం. ఒక 4 నిమిషాల తర్వాత చిన్న మంట మీదనే ఉడకనిచ్చిందండి. మంచిగా రెడీ అయిపోయింది పన్నీర్ మసాలా. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.